అన్న, నా పేరు మల్టీ స్టార్ Manmadha Raja, కూలిబిడ్డ, సినిమా యాక్టర్. అతి త్వరలో Bigg Boss season 9 start అవుతుంది. నల్లగొండ జిల్లా మిర్యాలగూడ మండలం గ్రామం తడకమల్ల మాది. అతి త్వరలో ఈ వారం 10 రోజుల్లో Bigg Boss season 9 start అవుతుంది. అందరూ కామన్ మ్యాన్లు దాదాపు ఒక 30 లక్షల మంది కామన్ మ్యాన్స్ అప్లికేషన్ చేశారు. అందులో నేను ఒక్కరిని, జెన్యున్ పర్సన్. అందు గురించి నాకు ప్రత్యేకంగా దృష్టి పెట్టి నా పైన ప్లీజ్ బిగ్ బాస్, దండం పెడతా బిగ్ బాస్, కాలు ముక్త బిగ్ బాస్, జై బిగ్ బాస్, జై జై బిగ్ బాస్. దయచేసి నాకు అవకాశం ఇవ్వండి. గతంలో పార్టిసిపేట్ చేసిన కంటెస్టెంట్ల కంటే 100 రెట్లు నేను కంటెంట్ ఇస్తా. మీరు ఆడమంటే ఆడతా, పాడమంటే పాడతా, ఎగరమంటే ఎగురుతా, దూకమంటే దూకుతా, ఆట అంటే ఆట, పాట అంటే పాట, టాస్క్ అంటే టాస్కు, గేమ్ అంటే గేము, గొడవ అంటే గొడవ. ఎంత పెద్ద తోపు సెలబ్రిటీ వచ్చినా రప్ప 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 రప్పాడిస్తా. బిగ్ బాస్ రేటింగ్ పెంచేస్తా.
నీకు కాల్ రాలే మరి అప్లై చేసినప్పుడు?
రాలేదన్నా, ఇంకా రాలేదు.
కాల్స్ ఇంకా రాలే.
ప్లీజ్ బిగ్ బాస్, మీరు ఎంతోమందికి ఎన్నో అవకాశాలు ఇచ్చారు, నాకు కూడా అవకాశం ఇవ్వండి. నేను సినిమా హీరో కావాలని చెప్పేసి మా ఊరు నుంచి నేను ఇండస్ట్రీకి వచ్చానన్న. ఆఫీసులో చుట్టూ తిరిగాను. చిన్న చిన్న క్యారెక్టర్లు వస్తున్నాయి అన్నీ చిన్న చిన్న హనుమాన్ చేసా, హరిహరమలు చేసా, గొర్రె పురాణం చేసా, అవన్నీ చేసా. చిన్న చిన్న క్యారెక్టర్లు వస్తున్నాయి. నేను వచ్చింది చిన్న చిన్న క్యారెక్టర్లు చేస్తాను కాదు, సినిమా హీరో కావాలని వచ్చిన. అయితే ఈ బిగ్ బాస్ అనేది మన టాలెంట్ నిరూపించుకోవడానికి మంచి వేదిక. ఇప్పుడు నేను తెలుసుగా మంచి డైలాగులు చెప్తా, కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, Minimum Degree ఉండాలి. ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థమవుతుంది కానీ కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదనే డైలాగ్ ఉంది కదా, అదే డైలాగు బిగ్ బాస్లో చెప్తే దాదాపు 1150 1000 కెమెరాలు దానుకుంటాయి అనేది నాకు సమాచారం. అందు గురించి యావత్ భారతదేశం మొత్తం అలచలవుతుంది నిన్ను ఒక డైలాగ్ చెప్తే. ఇక మనకు సినిమా కావాల్సింది ఏంటంటే డైలాగులు, యాక్టింగే కదా. ఆ బిగ్ బాస్లో నా యాక్టింగ్, నా డైలాగులు నిరూపించుకొని మంచి సినిమా యాక్టర్ కావాలని చెప్పేసి బిగ్ బాస్ నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి వేడుకుంటున్నా.
ప్రపంచానికి కావాల్సింది
Please Bigg Boss, please Bigg Boss, దండం పెడతా బిగ్ బాస్, కాలు ముక్త బిగ్ బాస్.
ఈరోజు మా దేవుడు నా కోసం
మీరు ఎంతోమందికి ఎన్నో అవకాశాలు ఇచ్చారు, నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి బిగ్ బాస్ ప్లీజ్.
ఈ అమర్ రాజకీయం
ఇలాగ డైలాగ్ చెప్పిన కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, Minimum Degree ఉండాలి. ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థమవుతుంది కానీ కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు అనేది నా డైలాగు. చాలామంది అరే నువ్వేమైనా చిరంజీవి కొడుకువా, బాలకృష్ణ కొడుకువా, నువ్వు హీరో కావడానికి అంటున్నారు. అన్నా నేను హీరో అవుతా అంటే నువ్వేమైనా చిరంజీవి కొడుకువా, బాలకృష్ణ నువ్వు హీరో కావడానికి, నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా అంటున్నారు. అల్లు అర్జున్ కంటే అందంగా ఉన్నా, కమల్ హాసన్ కంటే మంచిగా యాక్టింగ్ చేస్తా, బాలకృష్ణ కంటే ఎక్కువ డైలాగులు చెప్తా.
చాయ్ వాళ్ళ పిఎం అయిండు, 90 వాళ్ళ సీఎం అయిండు, నేను హీరో కాలేనా? అయితా, ఖచ్చితంగా అయితా. తెలుగు సినిమా ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరో అయితా. నన్ను ఎవరైతే అన్నారో మీకు టికెట్లు కూడా దొరకవు. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరవతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, అమ్మాయిగా నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవములే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవసంన, ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగున. పొద్దు పొద్దున లేచి నీ నామములు తలిచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. మీరు భయపెడితే భయపడడానికి అల్లటప్పగా గల్లీలో తిరిగే గుండా నా కొడుకు అనుకుంటున్నారా? విక్రమ్ రాథోడ్ ఐపీఎస్ పోలీస్. భయం నా బయటం లేదురా బోసుడికి. నేను నరకడం మొదలు పెడితే ఏ పార్టీ పడితే మీ పిల్లలకు కూడా తెలియదు నా కొడుకుల్లారా. పుట్టింది పులిచర్ల, పెరిగింది అనంతపురం, రోలింగ్ కర్నూల్. ఎవర్రా నిన్ను పంపిందని పైన ఏమన్నా అడిగితే చెప్పు. కింద ఒకడున్నాడు, వాని పేరు బింబి త్రికర్తల సామ్రాజ్యాధిపతి బింబి సారడు అని చెప్పు. నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్క ఉంది. ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో వాడే పండుగాడు. ఆట మీరు మొదలుపెట్టారు, నేను ఇంకా మొదలుపెట్టలే. నేను మొదలు పెడితే బిడ్డ మీకు మెంటల్ మెంటల్ ఎక్కిపోద్ది నా కొడుక. ఇట్లా ప్రతి డైలాగు అన్ని సినిమా హీరోలు అన్ని డైలాగులు చెప్తానా. వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకితే పీక కోస్తా. ఏదైనా నాకు నచ్చితేనే చూస్తా, నాకు నచ్చితేనే చేస్తా, కాదని బలవంతం చేస్తే పీక కోస్తా. అట్లా అన్ని డైలాగ్ ప్రతి హీరోలది. దేవరా సినిమాలో ఎన్టీఆర్ది పని మీద పోయినోడైతే పని అవ్వంగానే తిరిగి వచ్చేటోడు, పంతం మీద పోయి ఉన్నాడు నీ కొడుకు. ఇది దేవర సినిమాది. మన ప్రభాస్ ఏమో టిప్పర్ లారీ వెళ్ళి స్కూటర్ గుద్దితే ఎలా ఉంటుందో తెలుసా, అలా ఉంటుంది నేను గుద్దితే. అట్లా ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తా, డైలాగులు చెప్తా, ఆడతా పాడతా, ఫుల్ టాలెంట్ ఉందన్న. దయచేసి ప్లీజ్ బిగ్ బాస్ నాకు చిన్న అవకాశం ఇవ్వండి. మీరు ఎంతో మందికి ఎన్నో అవకాశాలు ఇచ్చారు, ఈసారి నాకు కూడా అవకాశం అని చెప్పేసి ప్లీజ్ రిక్వెస్ట్. దండం పెడతా బిగ్ బాస్, కాలు మొక్కితే Bigg Boss.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.